గతంలో తాను సర్పంచ్గా పనిచేసిన హయాంలో చేసిన అభివృద్ధి పనులే మళ్లీ ఇప్పుడు సర్పంచ్గా గెలిపిస్తాయని చందుర్తి మండల కేంద్రానికి చెందిన భారతీయ జనతా పార్టీ సర్పంచ్ అభ్యర్థి సిరికొండ శ్రీనివాస్ అన్నారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఆదివారం గ్రామంలో ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో తాను సర్పంచ్గా పనిచేసినప్పుడు మండల కేంద్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి జిల్లాకే ఆదర్శవంతంగా తీర్చిదిద్దామన్నారు. గతంలో రైతు వేదిక నిర్మాణం, శ్మశాన వాటిక, గ్రామ పంచాయతీ కార్యాలయ భవన నిర్మాణం, మరమ్మత్తు పనులు, సీసీ రోడ్ల నిర్మాణం, పాఠశాల భవనాల నిర్మాణం, ముఖ్యంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ సహకారంతో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టినట్టు గుర్తు చేశారు. అదేవిధంగా vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జి చెన్నమనేని వికాసరావు సహకారంతో చాలామంది నిరుపేదలకు ఉచిత వైద్య సహాయం అందజేయడం జరిగిందన్నారు. గతంలో తాను సర్పంచ్గా లేనప్పుడు గ్రామంలో మంచినీటి కొరత ఉంటే ట్యాంకర్ల ద్వారా నీటిని అందించడం జరిగిందని గుర్తు చేశారు. ఇలా గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన తనకు ప్రజలు మరొకసారి గెలిపించాలని పేరు పేరున విజ్ఞప్తి చేశారు. మళ్లీ తనను సర్పంచ్గా గెలిపిస్తే గతంలో చేసిన అభివృద్ధి కంటే రెండింతలు అభివృద్ధి చేస్తానన్నారు. సిరికొండ శ్రీనివాస్ చేసిన అభివృద్ధి పనులకు ప్రజలు బ్రహ్మరథం పట్టి మళ్లీ సర్పంచ్గా గెలిపిస్తామని హామీ ఇచ్చారు.
చందుర్తి మండల కేంద్రంలో ప్రభుత్వం మన స్థానిక సంస్థల ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చింది. మేము నామినేషన్ కూడా వేయడం జరిగింది. అందులో భాగంగా మా చందుర్తి మండల కేంద్రంలో గడప గడప ప్రచారం మేము చేయడం జరుగుతుంది. నన్ను భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నా పేరు సిరికొండ శ్రీనివాస్, మా భార్య సిరికొండ ప్రేమలతను మా చందుర్తి గ్రామ ప్రజలందరూ, ఓటర్ మహాశయులందరూ మాకు ఒకసారి పోయిన ఐదు సంవత్సరాల క్రితం భారీ మెజారిటీతో గెలిపించారు. దానికి మేము మా చందుర్తి గ్రామ ప్రజలందరికీ అప్పుడు నీళ్లు లేకపోతే నీళ్లు ట్యాంకర్ల ద్వారా సప్లై చేసినాం ఫ్రీగా. అలాగే గెలిపించిన తర్వాత కూడా మా చందుర్తికి అన్ని కుల సంఘాల సహకారంతో రైతు వేదిక కొనుగోలు స్థలం కొనుగోలు చేసినాం. అలాగే గ్రామ పంచాయతీ నిధులతో శ్మశాన వాటిక స్థలం కొనుగోలు చేసినాం. అలాగే గ్రామ పంచాయతీ నిధులతో గ్రామ పంచాయతీ పక్కన స్టోర్ రూమ్కు జాగా కొనుగోలు చేసినాం. అలాగే రైతు వేదిక నిర్మాణం చేసినాం. పల్లె ప్రగతిలో భాగంగా అప్పటి ప్రభుత్వం రైతు వేదిక నిర్మాణం చేసినాం. అలాగే కేంద్ర ప్రభుత్వం నిధులతోటి శ్మశాన వాటిక నిర్మాణం చేసినాం. అలాగే ప్రాథమిక పాఠశాలలో కేంద్ర ప్రభుత్వం నిధులతోటి అలాగే అదనపు తరగతుల గదులు కూడా నిర్మాణం చేసినాం. అలాగే రజక సంఘానికి ఒక బోర్ వేయించినాం. మన యాదవ సంఘానికి కూడా బోర్ వేయించినాం. అలాగే కాంపౌండ్ షెడ్ నిర్మాణం చేయించి నిర్మాణం చేయించినాం. కోటగడ్డ వద్ద ఐమాక్స్ లైట్ నిర్మాణం చేసినాం. అలాగే ఎస్సీ కాలనీ వాటర్ ట్యాంక్ మధ్య దగ్గర అక్కడ కూడా ఒక ఐమలా ఐమాక్స్ లైటు, అలాగే శివాజీ ఆ దగ్గర కూడా ఒక ఐమాక్స్ లైటు, అలాగే కాంపోస్ట్ షెడ్ నిర్మాణం, ప్లాస్టిక్ మేనేజ్మెంట్ షెడ్ నిర్మాణం చేసినాం. అలాగే ప్రాథమిక పాఠశాలలో బడి డెవలప్మెంట్లో భాగంగా పరారి గోడ కానీ, మూత్రశాలలు కానీ, కాం మన కిచెన్ షెడ్ కానీ నిర్మాణం చేసినాం. అవి కాక మా చందుర్తి గ్రామ ప్రజలు మీ అందరికీ తెలుసు మేము ఏ విధంగా ఈ సీసీ రోడ్లు సీసీ రోడ్లు అయితేనే, ఆ డ్రైనేజ్ అయితేనేమి సుమారుగా మీకు ఈ ఇందులో మేము రాసి మేము ఐదు సంవత్సరాల్లో చేసిన పనులన్నీ ఇందులో పొందుపరిచి మేము రిలీజ్ చేయడం జరిగింది. మా మా ఓటర్ మహాశయులందరికీ తెలిసే విధంగా ఇది రిలీజ్ చేయడం జరిగింది. ఎన్నో సీసీ రోడ్లు చెప్పుకుంటూ పోతే ఒక ఇరవై ఐదు ముప్పై సీసీ రోడ్లు ఈ ఐదు సంవత్సరాల కాలంలో మేము చేయడం జరిగింది. నిజంగా అట్లా ఒక డెవలప్మెంట్ యాక్టివిటీస్ కాక వ్యక్తిగతంగా మా ఊరు ప్రజలు ఏదైనా అర్ధరాత్రి ఆపద వచ్చినా సంపద వచ్చినా మంచైనా చెడైనా, అయ్యో ఏదైనా ఆరోగ్యం బాగాలేదంటే రాత్రి కానీ పగలు కానీ మేము హాస్పిటల్కి పోయి తీసుకుపోయి వైద్యం చేయించడం జరిగింది. అలాగే నిరుపేద కుటుంబాలకు ఏదైనా వైద్య సౌకర్యం లేక డబ్బులతో ఇబ్బంది పడితే మన డాక్టర్ వికాసరావు గారి సహకారంతో ప్రతిమ హాస్పిటల్లో కూడా ఎంతోమందికి ఉచిత వైద్య చికిత్సలు, అలాగే ఉచితంగా ఆపరేషన్లు చేయించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. వాళ్ళు కూడా చాలామంది గుర్తు చేయడం జరుగుతుంది. అలాగే ఈ సీసీ రోడ్లన్నీ మా పార్లమెంట్ మన పార్లమెంటు సభ్యుడు బండి సంజయ్ కుమార్ గారు, కేంద్ర మంత్రి వర్యులు మనకు చందుర్తి మీద ఒక ప్రత్యేక దృష్టి పెట్టి అప్పుడు ఒకటేసారి ఒక సుమారు అరవై డెబ్బై లక్షల రోడ్లు డ్రైనేజీలకు మంజూరు చేసిన వెంటనే మేము దాన్ని వెంటపడి ఆ పనులు పూర్తి చేసి మన చందుర్తి డెవలప్మెంట్లో మేము చాలా కృషి చేసినాం. మున్ముందు కూడా మా బండి సంజయ్ గారు అలాగే భారతీయ జనతా పార్టీ సూచనల మేరకు శ్రీనివాస్ను మళ్ళీ పోటీ చేయాలనే వారి ఆదేశాల మేరకు మళ్ళీ కూడా నేను ఈ భారతీయ జనతా పార్టీ సర్పంచ్ అభ్యర్థి, చందుర్తి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మా ప్రజలందరినీ, ఓటర్ మహాశయులందరినీ కోరేది ఏంటంటే భారీ మెజారిటీతో ఈ మన నాకు మాకు ఐదో నెంబర్ పోలింగ్ పోలింగ్ నమూనా బ్యాలెట్లో ఐదో నెంబరు లేడీస్ బ్యాగ్ గుర్తొచ్చింది. దీని మీద పెద్ద ఎత్తున అందరూ ప్రజలందరూ చైతన్యవంతులై దీని మీద ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని నేను కోరుకుంటూ, నిజంగా చందుర్తి గ్రామ ప్రజలు చాలా చైతన్యవంతులు. వారికి తెలుసు ఈ నిలబడ్డ అభ్యర్థులు ఎవరు మంచివారు, ఎవరికి ఓటేస్తే గ్రామం డెవలప్ అవుతుంది, ఎవరు కలుపుగోలుగుంటారు, ఎవరు అందరితో కలుపుగోలుగుండి పబ్లిక్లో తిరిగే వాళ్ళు ఎవరని వారికి అందరికీ చాలా తెలుసు. వారు చైతన్యవంతులు. నన్ను వాళ్ళందరూ కలిసి సిరికొండ శ్రీనివాస్ లేడీస్ పర్స్ మీద ఓటు వేసి పెద్ద ఎత్తున ఓటు ఓటు చేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారని మా ప్రజలందరికీ మరొకసారి పాదాభివందనం తెలియజేస్తున్నాను.